నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. భారతదేశంలో పార్లమెంటు సభ్యులు చాలామంది సీనియర్లు ఎంపీలుగా ఎన్నికయ్యారు. అదేవిధంగా యువకులు, విద్యావంతులు, వ్యాపారవేత్తలు కూడా ఎంపీలుగా ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్ నుండి చాలామంది యువకులు ఈసారి ఎంపీలు అయ్యారు. ఏలూరు పార్లమెంట్ నుండి ప్రముఖ విద్యావేత్త, వ్యాపారవేత్త, ఏలూరు ఎంపీగా భారీ మెజారిటీతో విజయం సాధించిన యువ పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు మరి భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారిని కలిసి ఏలూరు పార్లమెంట్లో ప్రజలకి ఎన్నికలలో ఏమేమి హామీలు ఇచ్చారో వాటిని పరిష్కరించాలని చెప్పి మరి అప్పుడే ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుండే ఏలూరు పార్లమెంటు అభివృద్ధి పైన ప్రత్యేక దృష్టి పెట్టారు మన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు. మరి అదేవిధంగా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా పార్లమెంటు సభ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి పార్లమెంట్లోనే ఒక యూనివర్సిటీ, విశ్వవిద్యాలయం, అంటే కొత్తగా ఎన్నికైన ఎవరైతే ఎంపీలు ఉంటారో వారికి రాజకీయాల చట్టాల పట్ల పార్లమెంట్లో ఏమైతే బిల్లులు చేయాలి, పార్లమెంట్లో ఏమి మాట్లాడాలి, పార్లమెంట్లో గతంలో ఎంతోమంది సీనియర్లు, అపారమైన అనుభవం ఉన్న వ్యక్తులు వారి యొక్క వాగ్దాటితో ఎలాంటి చట్టాలపైన చక్కగా మాట్లాడి ప్రజల సమస్యల మీద ఎలా ప్రత్యేక దృష్టి పెట్టారో వాటికి సంబంధించిన వివరాలు వీడియోలు కానీ బుక్స్ రూపంలో కానీ అవన్నీ పెడితే అది ఒక గ్రంథాలయం లాంటిది. మరి ఆ యూనివర్సిటీ లాగా ఉంటే దానివల్ల ఎంపీలందరూ కూడా ఒక విజ్ఞాన కేంద్రంలాగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది అని ప్రధానమంత్రి గారు యువ ఎంపీలతో మాట్లాడినట్టు తెలిసింది. అదేవిధంగా మన ఏలూరు యువ పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు కూడా ఎన్నికలలో హామీ ఇచ్చారు ప్రజలకి, ప్రతి మండలంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాను, పారిశ్రామికంగా ఏలూరు పార్లమెంట్ అభివృద్ధి చెందాలనే సంకల్పంతో ఏలూరు పార్లమెంట్లో అడుగుపెట్టని చెప్పి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు చెప్పారు. అదేవిధంగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే ఏలూరు పార్లమెంటుకి ఎక్కడెక్కడ పరిశ్రమలు పెట్టాలి, లేకపోతే ఇతర రాష్ట్రాల నుండి ఇతర ప్రాంతాల నుండి ఏ ఏ సంస్థలు ఈ ప్రాంతాన్ని తీసుకొస్తే కొంత నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుందని ఇప్పటికే అంచనాలు రూపొందించినట్టు తెలిసింది.
మరి ఆ దిశగానే మరి ఢిల్లీ కేంద్రంగా ఉండి తనకున్న వ్యాపారపరంగా ఉన్న మంచి మంచి పరిచయాలు, అదేవిధంగా ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు, కేంద్రంలో ఇవాళ అధికారం బీజేపీ ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ చొరవ తీసుకుని కేంద్ర మంత్రుల ద్వారా, అదేవిధంగా భారత ప్రధానమంత్రి గారి ద్వారా ఇంకా ఏమేమైతే ఏలూరు పార్లమెంట్కి మనం చేయడానికి అవకాశం ఉంది, ఇంకెట్లాంటి గ్రాంట్లు తీసుకురావాలి. మరి ఏలూరు పార్లమెంట్లో చాలా వరకు మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ఉంది. మరి గ్రామాల్లో కానీ అదేవిధంగా రోడ్లు కానీ వీటన్నిటి కూడా తక్షణం నిధులు అవసరం. మరి అప్పుడే ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు కూడా ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి గారిని, లోక్సభ స్పీకర్ గారిని వరుస భేటీలతో ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు మన ఏలూరు ఎంపీ మహేష్ కుమార్ గారు. మరి ఇదంతా కూడా సహజంగా ఎంపీలు అనగానే ఎంపీ అయిపోయిన తర్వాత కొద్ది రిలాక్స్ మోడ్లో ఉంటారు. కానీ మన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు కూడా రిలాక్స్ మోడ్ కాకుండా ప్రజలు ఏమైతే మనల్ని నమ్మి ఓట్లేసి భారీ మెజారిటీతో గెలిపించారో వారికి అండగా ఉండాలి, ప్రజలకి ఎంతో కొంత సేవ చేయాలి, వారికి ఇచ్చిన హామీలు ఉన్నాయో అవన్నీ అమలు చేయాలని సంకల్పంతోనే మన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ప్రయత్నాలు మొదలుపెట్టారు. మరి దాదాపుగా ఒక దశకు వచ్చినట్టు తెలిసింది. ఎందుకంటే ఇప్పటికే వారితో సంప్రదింపులు జరిపారు అంటున్నారు. అంటే ఎవరైతే పరిశ్రమలు కానీ, లేకపోతే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కానీ, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఈ ప్రాంతాల్లో ఏదైనా వ్యాపార పరంగా పెద్ద ఇండస్ట్రీ పెట్టాలనుకున్నప్పుడు అలాంటి వాళ్ళు కూడా welcome చేసి ఈ ప్రాంతంలో వారికి సైట్ కానీ సౌకర్యాలు కల్పిస్తే ఖచ్చితంగా అక్కడ ప్రభుత్వ పరంగా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తే అదొక పెద్ద పరిశ్రమ అవుతుంది. అక్కడ కనీసం ఒక 200, 300, 400 మందికి ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు మన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు. ఖచ్చితంగా గెలిచిన నాటి నుండే ఒక క్షణం తీరిక లేకుండా మరి తనకున్న పరిచయాలు, మరి పార్లమెంటు సభ్యుడిగా కేంద్రంలో ఉన్న మంచి పరిచయాలతో, కేంద్ర మంత్రులతో లేదా కేంద్రంలో ఉన్న స్థాయి అధికారులతో కూడా మాట్లాడి ఏలూరు పార్లమెంట్లో పరిధిలో ఆ ప్రాంతాల యొక్క నైసర్గిక స్వరూపం, ఆ ప్రాంతాలు ఏ ఏ యొక్క ఇండస్ట్రీ పెడితే ఆ ప్రాంత ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది, ఎలాంటి నిరుద్యోగ సమస్య పరిష్కరించాలంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, వీటన్నిటి మీద ఆల్రెడీ పనులు అంటే చర్చలు ప్రారంభించారు. త్వరలోనే మరి బహుశా ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఇవాళ ఢిల్లీలో లోక్సభ సమావేశాల్లో పాల్గొంటున్నారు. మళ్ళీ సమావేశాల తర్వాత మళ్ళీ అధికారులతో, కేంద్ర మంత్రులతో మాట్లాడి నిధుల విషయంలో కూడా పర్టికులర్గా శ్రద్ధ చూపించి ఏలూరు పార్లమెంటుకి ప్రత్యేక నిధులు తెచ్చే విషయంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు చేస్తున్న కృషి ప్రత్యేకంగా అభినందించదగ్గ విషయం. మరి అదే దిశగా అడుగులు వేసి ఏలూరు పార్లమెంట్ని అభివృద్ధిలో అగ్రగామి పెట్టే విషయంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గారు చేస్తున్న ఒక యజ్ఞంలో ఏలూరు పార్లమెంట్ ప్రజలు కూడా సమిధులుగా ఉండాలని ఆకాంక్షిస్తున్నారు. ఎంపీ గారు చేసే కార్యక్రమాలు మరింత విజయవంతమయ్యి ఈ ప్రాంత ప్రజలకి ఒక పుట్ట మార్కు ఒకటి ఉండాలని ఆశపడుతున్నారు. ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. అవన్నీ సక్సెస్ కావాలని ఆకాంక్షిద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.